తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని చెంగాలమ్మ ఆలయంలో చండీ యాగానికి వేమిరెడ్డి దంపతులు విచ్చేశారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి దంపతులను ఆలయ లాంఛనాలతో సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ, చెంగాలమ్మ దేవాలయ అధికారులు ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ వేమిరెడ్డి దంపతులు నడుపుతున్న I care క్యాంపును మరియు వికలాంగులకు వీల్ చైర్ ఎన్నో కార్యక్రమాలు చేపట్టారని, సూళ్లూరుపేటలో సెంట్రల్ లైటింగ్ వంటి అభివృద్ధి కార్యక్రమాలను నెరవేర్చాలని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎమ్మెల్యే తెలియజేశారు. ఈ కార్యక్రమాలకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సంపూర్ణ అంగీకారం తెలిపారు. చెంగాలమ్మ ఆలయంలో అన్నదానానికి వేమిరెడ్డి దంపతులు 6 లక్షల రూపాయలను అందజేశారు.
భద్రమగ్రన్ సువాహ హిరణ్యపాత్రం మధో దధాతి మంగళకర్పూర నీరా హర నమః పార్వతీపతయే హర హర హర. ధ్యాన విరోధేన బ్రహ్మకర్మ సమారభే. బ్రహ్మకర్మ సమారభే. ఓం భూ.
ఈ సంవత్సరము మా ఉభయం చండీ యాగం ఉంది. ఆ ఉభయం కోసం ఇక్కడికి వచ్చి సంకల్పం చెప్పి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అలాగే అన్నదానం ట్రస్ట్కి ఒక 6 లక్షలు జీపీఆర్ ఫౌండేషన్ ద్వారా చెక్ అందజేయడం కూడా జరిగింది. ఇది కూడా ఆనవాయితీగా చేస్తుంటాం అన్నదానానికి. ఈ సంవత్సరం కూడా అలాగే ఈ 6 లక్షలు ఇవ్వడం జరిగింది. ప్రజలందరి మీద అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.
చెంగాలమ్మ ఆలయం వద్ద మన ఎంపీ సిపిఆర్ గారు, అలాగే మన ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారు ఇక్కడికి విచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో చెంగాలమ్మ ఆలయం ఎంతో ప్రతిష్టాత్మకంగా ముందుకు వెళ్తుంది. ఎందుకంటే ఇక్కడ షార్లో మనకేదైనా రాకెట్ వేయాలన్నా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని చెంగాలమ్మ ఆశీస్సులు తీసుకొని కూడా ఇక్కడి నుంచి వెళ్తారు. ఇలాంటి ఎన్నో ముఖ్యమైన అంశాలు చేసినప్పుడు కూడా మన చెంగాలమ్మ ఆలయం దగ్గర అమ్మవారి దర్శనానికి వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని కూడా ఏ పనైనా మొదలు పెడతారు. ఎంపీ గారు మనందరికీ తెలుసు, ఎప్పటి నుంచో ఈ చెంగాలమ్మ ఆలయానికి దాతలుగా ఉన్నారు. ఈ గుడి డెవలప్మెంట్ కూడా ఆయన చాలా వరకు మనకు ఆలయానికి ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. ప్రశాంతి రెడ్డి గారు కానీ అలాగే విపిఆర్ గారు కానీ ఇక్కడ ఆలయానికి ప్రతి సంవత్సరం కూడా వచ్చి ఆలయ దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులతో ముందుకు వెళ్తూ ఉంటారు. అమ్మవారిని ఎక్కువగా నమ్ముతారు, మన చెంగాలమ్మ అమ్మవారిని. దానికి సూళ్లూరుపేట నియోజకవర్గానికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇప్పుడే ఎంపీ గారిని కూడా మనం మన నియోజకవర్గానికి, తిరుపతి జిల్లాకి మనకు ఎంపీ లేకపోవడం వల్ల లేదా మినిస్టర్ లేకపోవడం వల్ల చాలా వరకు ఫండ్స్ కూడా తగ్గుతున్నాయి. డెవలప్మెంట్కి కొంత ఇబ్బందిగానే ఉంది. మనకి ఇట్లా చెన్నై బార్డర్ అవడం వల్ల చాలా వరకు మనకు ఫండ్స్ తగ్గుతుంది. ఇప్పుడే సార్తో కూడా మాట్లాడడం జరిగింది. నెక్స్ట్ ఎంపీ లాట్స్ రాగానే మనకు నియోజకవర్గ డెవలప్మెంట్ కూడా ఫండ్స్ రిలీజ్ చేస్తామని కూడా సార్ చెప్పారు. అందుకు సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరి తరపున నేను ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా కూడా ఎంపీ గారు మనకు కొంచెం డెవలప్మెంట్లో కాస్త హెల్ప్ చేయాలని, అలాగే విపిఆర్ ట్రస్ట్ ద్వారా వాళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాలు, ఐ కోసం వాళ్ళు క్యాంపులు పెట్టడం కానీ, లేదా వికలాంగులకి వీల్ చైర్స్ అందించడం కానీ, ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు విపిఆర్ గారు చేస్తారు. కాబట్టే చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని కన్విన్స్ చేసి మనకి తెలుగుదేశం పార్టీకి తీసుకురావడం జరిగింది. అలాగే ప్రశాంతి రెడ్డి గారు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ఎన్నిట్లో ఇద్దరు కూడా ఆది దంపతుల్లాగా అన్నిట్లోనూ సేవా కార్యక్రమాల్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు.